ప్రజలు అతిగా యాంటీబయాటిక్స్ మందులను వాడవద్దని ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ సూచించారు. రిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో మెడికో నర్సింగ్ విద్యార్థులు సిబ్బందితో యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. వైద్యుల సూచనల మేరకు మందులను తీసుకోవాలన్నారు. యాంటీబయాటిక్స్ అతిగా వాడితే కలిగే దుష్పరిణామాలను ప్రజలకు వివరించాలని ఆయన సూచించారు.
రిమ్స్ మెడికల్ కాలేజ్ నుంచి ఇందిరా ప్రియదర్శిని స్టేడియం వరకు మాకు ర్యాలీ ఉంది. మా మెడికల్ స్టూడెంట్స్, బీఎస్సీ సైన్స్, మా ఫ్యాకల్టీ, మా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి స్టాఫ్. మేము మెయిన్ ఏంటంటే, మా థీమ్ ఏంటంటే, ఈ వీక్లో మనకు November eighteen to twenty four నవంబర్లో ఒక anti microbial week awareness antibiotic మీద ఒక ర్యాలీ ఉంది. నేను ప్రజలు కోరుకునేది ఏంటంటే, అతిగా యాంటీబయాటిక్ వాడకూడదు. ఏమైనా నెసెసరీ అవసరం అనుకుంటే యాంటీబయాటిక్ ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద వాడాలి. అన్నెసరీ వాడి హెల్త్ పాడు చేసుకోవద్దని చెప్పి మా యొక్క థీమ్. సో దీన్ని ప్రజలు అన్ని రకమైన ఈ యొక్క ర్యాలీ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఈ ర్యాలీ ఇక్కడ నుంచి ఐపీ స్టేడియం వరకు పోతుంది. రిమ్స్ రిమ్స్ మెడికల్ కాలేజ్ నుంచి ఇందిరా ప్రియదర్శిని స్టేడియం.